प्रभु हमको सिर्फ कुमार, सिर्फ बेटा सिर्फ नहीं बनाया, और भी आगे कुछ बनाया है।
మరి దేవుడు మనలను కుమారులను మాత్రమే కాదు గాని ఇంకా ముందుకు కొంత జరిగించాడు.
प्रकाशित वाक्य 1:5 और 6।
మరి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 5-6 వచనాలు చూద్దాం.
प्रकाशित वाक्य पहला अध्याय उसका 5 और 6।
ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 5-6 వచనాలు.
సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకును అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సదా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించు వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజులుగాను యాజకులనుగాను చేసెను.
राज्य, तेलुगु राज्य में होता तो असली भाषा में राजा बनाया, राजुलु।
అక్కడ 6వ వచనంలో ఒక రాజ్యముగాను అన్న చోట రాజులుగాను అని ఉండాలి.
आप लिखे उसमें।
మీరు ఆ రాజ్యము చోట రాజులు అని రాసుకోండి.
हिंदी बाइबल में राजा राज्य लिखा है तो राजा करके लिख दो।
మరి హిందీ బైబిల్లో కూడా రాజ్యము అని రాస్తుంటే రాజులు అని రాసుకోండి.
हाँ, राजा करके लिखना है।
రాజులు అని రాయాలి.
हमको बेटा बना दिया।
మనను కుమారుడుగా చేశాడు.
बेटा, अच्छी तरह सुनना,
జాగ్రత్తగా వినాలండి.
बेटा और राजा का फर्क आप देखना।
కుమారుడు రాజు మధ్యలో ఉన్న తేడా గమనించాలి మీరు.
गुलाम या दास, बेटा और राजा,
దాసుడు, రాజు, కుమారుడు,
ये फर्क आपको मालूम होना है।
ఈ తారతమ్యం ఏంటో మీకు తెలియాలి.
गुलाम जब हमारा मर्जी के लिए जब आते हैं तब गुलाम या दास।
దాసు మరి ఎప్పుడైతే మన ఇష్టానికి వస్తామో అప్పుడు దాసులము.
कोई चीज का जरूरत पड़ता है तब पुत्र है।
మరి ఏ ఆ వస్తువు యొక్క అవసరం పడుతుందో అప్పుడు కుమారులము.
हुकूमत करते समय में राजा है।
మరి పరిపాలించేటప్పుడు రాజులమవుతాం.
समझ में आए?
అర్థమైందండి?
हमारा तीन हालत,
మన మూడు పరిస్థితులు.
सर्वेंट,
దాసుడు,
उसका मतलब हमारा मर्जी, फ्री will, अपना मर्जी आते समय में हम सेवक है।
మరి మన స్వంత స్వయిష్టం వచ్చినప్పుడు సేవకులం, దాసులం.
हमारा दुनिया में हक के बात आते वक्त हम बेटे हैं।
మరి లోకములో హక్కు విషయానికి వస్తే మనము కుమారులం.
सेवा के बारे में राज्य करने का बात आते समय में हम राजा है।
మరి సేవలో రాజ్యము గురించిన సంగతి వచ్చినప్పుడు మనము రాజులమవుతాం.
एक एक सेवक अपने इलाके का राजा है।
మరి ఒక్కొక్క సేవకుడు తాను చేస్తున్న సేవ ప్రాంతములో రాజై ఉన్నాడు.
मैं बोलता मैं जम्मू का राजा हूं।
నేను చెబుతున్నాను, నేను జమ్మూ రాజునై ఉన్నాను.
हर शक्ति को मैं बोलता मैं इधर का राजा हूं।
నేను ప్రతి శక్తితో ఇలా చెబుతాను, నేను జమ్ముకు రాజును.
मैं जो आज्ञा देगा वो ही चलेगा।
నేను ఏ ఆజ్ఞ జారీ చేస్తానో అది నెరవేరాల్సిందే.
अंधकार का शक्ति कितना भी बड़ा हो, मैं जो आज्ञा देगा वो ही होगा।
అంధకార శక్తి ఎంత గొప్పదైనా కూడా నేను ఎప్పుడైతే ఆజ్ఞ జారీ చేస్తానో లోబడాల్సిందే.
इसलिए मैं सर्व शक्तियों को बोलता हूं, जम्मू के सारे शक्ति, मैं जम्मू का राजा हूं।
అందుకే జమ్మూ ప్రాంతం నిలుచున్న సమస్త శక్తులతో నేను ఇలా చెప్తాను, ఇదిగో నేను జమ్ముకు రాజై ఉన్నాను.
आप जम्मू में हुकूमत करने वाला, जम्मू कश्मीर हुकूमत करने वाला शक्ति को पूछने से वो हाथ जोड़कर बोलेगा राजा वही है।
మరి మీరు జమ్మూ కాశ్మీర్ ప్రాంతమును ఏలుతున్న దుష్ట శక్తులను గనక దగ్గరికి వెళ్ళి అడిగితే చేతులు జోడించి అవును ఏం శాముయేల్ గారు జమ్మూకు రాజు అంటాయి.
दिल्ली का भी राजा बन गया मैं।
ఢిల్లీ నగరాన్ని కూడా నేను రాజునైపోయాను.
पिछले दिनों में आकर दिल्ली का हर शक्ति से लड़कर उनको मेरे ताबे में करके मैं दिल्ली का राजा भी बन गया।
మరి గత దినాల్లో 30 రోజుల సభ జరిపించి ఢిల్లీలో ఉన్న సమస్త శక్తులనన్నీ కూడా కాళ్ళ క్రింద పెట్టేసి నేను ఢిల్లీకి రాజు అయిపోయాను.
इसी मुताबिक हर सेवक अपने जगह में राजा है।
ఇదే ప్రకారంగా ప్రతి సేవకుడు కూడా తాను సేవ చేస్తున్న ప్రాంతంలో రాజుగా చలామణి కావాలి.
बोलने से नहीं, हर शक्ति राजा का ऑर्डर मानना है।
మరి చెప్పడం వరకే కాదు కానీ ప్రతి శక్తి నిన్ను చూసి రాజని ఒప్పుకోవాలి.
आप जो लकीर खींचेगा उस लकीर के अंदर सारे शक्ति आना है।
మరి నీవేదైతే సరిహద్దు రేఖ గీస్తావో అక్కడికి అన్ని శక్తులు వచ్చేయాలి.
आप बोलते हैं शक्ति तो उधर से इधर नहीं आना, उधर ही खड़ा रहना।
ఆ సరిహద్దు రేఖ గీసిన తర్వాత శక్తితో ఇదిగో శక్తి ఈ రేఖను దాటి రావద్దంటే అది అక్కడే ఉండాలి.
स्वर्गदूत आपका आज्ञा का पालन करने के लिए उधर तैयार रहना।
మరి పరలోక దూతలు మీ ఆజ్ఞను మరి ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
आपका मुंह से शब्द निकलता ही स्वर्गदूत उधर उस कानून पालन करने के लिए उधर होना है।
మీ నోటి నుండి మాట వెడలిన తక్షణమే పరలోక దూతలు మీ సేవ కొరకై హాజరవుతారు అక్కడ.
यह है राजा का सेवा।
ఇదే రాజు యొక్క సేవ అంటే.
यह बात योंगी चो को मालूम नहीं है,
ఈ మాటలు యాంగిచో గారికి తెలియవు, జాయిస్ మేయర్ గారికి తెలియవు.
जॉयस मेयर को मालूम नहीं है, उनको सुअर का बात ही मालूम है।
వాళ్లకు పందుల పనే తెలుసు.
खाना पीना, खाना कपड़ा पहना, सुअर का बात मालूम है।
చూడండి, ఆహారం, వస్త్రాలు, తినాలి, తిండి, ఇదే పందుల పని.
वो सब शैतान का बच्चे हैं।
వారంతా కూడా సాతాను పిల్లలు.
शैतान भेजा हुआ शैतान का प्रचारक लोग है।
సాతాను పంపించిన సాతాను యొక్క సందేశకులైనారు.
राजा हम किस में हैं?
రాజుల మనము దేని విషయంలో?
सारे अंधकार का शक्ति के ऊपर हम राजा है।
సమస్త అంధకార శక్తుల మీద మనము రాజులమైన ఈ అధికారం మనకు అనుగ్రహించబడింది.
ये अधिकार हमको दिया हुआ है। कोई अंधकार का शक्ति के सामने हाथ जोड़कर खड़ा होने का बात नहीं होता।
ఏ అంధకార శక్తి ఎదుట చేతులు జోడించి నిలబడవలసిన పనే లేదు.
कोई शक्ति ज्यादा करे तो उसको नाक रगड़ाना
ఏ శక్తి అయితే ఎక్కువగా మారం చేస్తుందో దాని ముక్కును నేలకు రాయించాలి.
और उनका रूप को बदल देना,
తర్వాత దాని రూపాన్ని మార్చివేయాలి.
उनका सिर काट कर और कुछ उनके सिर पे रख देना।
దాని తలకాయను ఛేదించి మరొక దాన్ని ఆ తలకాయ స్థానంలో పెట్టాలి.
अगर कोई ज्यादा हिम्मत करे, कोई पहाड़ उनका पेट में रख देना।
మరి ఇంకా ఏ శక్తి అయినా ఇంకా ఎక్కువగా నాటకాలు చేస్తే పర్వతాన్ని తీసుకొని దాని కడుపులో దూర్చేయాలి.
यह अधिकार आपको है।
ఈ అధికారం మీకు ఇవ్వబడింది.
स्वर्ग का परमेश्वर दिया हुआ अधिकार कितना है?
పరలోకమందున తండ్రి ఇచ్చిన అధికారము ఎంత గొప్పది!
कौन आपको राजा बनाया है?
ఎవరు మిమ్మల్ని రాజులను చేసింది?
कौन राजा बनाया है?
ఎవరండి మిమ్మల్ని రాజులను చేసింది?
स्वर्ग और पृथ्वी का सारे अधिकार जिनके पास है उन्होंने आपको राजा बनाया है।
భూమి మీదను పరలోకమందును సమస్త అధికారము కలిగిన ఆయన మిమ్మల్ని రాజులుగా చేశాడు.
सर्वशक्तिमान परमेश्वर आपको राजा बनाया है।
సర్వశక్తిమంతుడైన దేవుడే మిమ్మల్ని రాజులను చేశాడు.
और राजा ने आपके सामने सिर पर मुकुट रखा हुआ है।
మీరు రాజుల వలె ఉండడానికి ఆయన రాజ కిరీటాన్ని మీ తల మీద పెట్టాడు.
तो सेवक चलते समय मुकुट रखकर चलना है।
అందుకే సేవకులు బయలుదేరుతున్న వేళ కిరీటధారులై సాగాలి.
हर जगह में से मैं कमजोर दास हूं, मैं कमजोर दास हूं, भीख मांगने आया, ऐसा नहीं।
ప్రతి సేవా భాగంలో బలహీనుడైన నీ దాసుడను, బలహీనుడైన నీ సేవకుడను అని ఇలాగా మాట్లాడే వాళ్ళు కాదు.
सेवा के लिए जाते वक्त सिर पे मुकुट,
సేవలో బయలుదేరుతున్నప్పుడు తలకాయ మీద కిరీటం ఉండాలి.
रबा लबा का धना दीना दा, वो है सेवा।
అదే సేవ అంటే.
मुकुट के बिना जो सेवा है सेवा नहीं है।
కిరీటము లేని సేవ అది సేవ కాదు.
मुकुट के बिना सेवा सेवा नहीं है।
కిరీటము లేని సేవ అది సేవే కాదు.
मुकुट के बिना सेवा सेवा नहीं है।
కిరీటము లేని సేవ అది సేవే కాదు.
पिता को यह मर्जी हुआ, पिता को यह मर्जी हुआ
దేవుని చిత్తం ఇలాగా ఉంది,
तुम्हारा सिर पर मुकुट रखे।
ఇదిగో నీ తల మీద కిరీటం ఉంచాలి,
छेदे हुए हाथ से मुकुट रखा है।
ఇదిగో గాయపడిన చేతితో నీ తల మీద కిరీటం ఉంచాలి.
आपके सिर में मुकुट कौन रखा है?
మీ తలల మీద కిరీటాన్ని ఎవరు పెట్టారు?
छेदे हुए हाथ से मुकुट रखा है।
గాయపడిన చేతుల ద్వారా మీ తలల మీద కిరీటం ఉంచబడింది.
सुनो सुनो, छेदे हुए हाथ से मुकुट रखने का मतलब क्या है?
వినండి వినండి, గాయపడిన చేతుల ద్వారా కిరీటం పెట్టడం అంటే అర్థమేంటి?
लड़कर शैतान को हराकर मुकुट रखा है।
యుద్ధము చేసి సాతానును ఓడించి ఆ గాయపడిన చేతులతో మీ తలల మీద కిరీటం.
तो निशान बताता है मैं लड़ा हुआ हूं,
ఇదిగో ఆ గాయాలు, ఆ గుర్తులు చెబుతున్నాయి, నేను యుద్ధం చేశాను.
मैं जय पाया हूं।
ఇదిగో నేను జయము పొందిన వాడను.
आपके सिर के ऊपर रखा हुआ मुकुट छेदे हुए हाथ से रखा हुआ है।
మీ తలల మీద ఉంచబడిన కిరీటము గాయపడిన చేతులతో పెట్టబడింది.
किधर गायब हुआ,
ఎక్కడండి గాయాలైనాయి?
किधर उसमें चोट लगा?
ఎక్కడ ఆయనకు గాయములైనాయి?
शैतान का सिर को सिलवा के खली सलीब के द्वारा कुचलते समय उसमें चोट लगा है।
మరి సాతాను తలకాయ మీద సిలువ ద్వారా ఆయన నలగగొడుతున్న సమయంలో ఆయన చేతులు గాయపడ్డాయి.
वो छेद अभी भी है,
ఆ గాయాలు ఇప్పటికి కూడా ఉన్నాయి.
वो छेद अभी भी है।
ఆ గాయాల గుర్తులు ఇంకా ఉన్నాయి.
ए शैतान मेरे सिर के ऊपर रखा हुआ मुकुट कौन दिया है?
ఓ సాతానా, నా తల మీద ఉంచబడిన కిరీటము నాకెవరిచ్చారు?
छेदे हुए हाथ से रखा हुआ है।
గాయపడిన చేతులతో పెట్టబడినాయి.
इसलिए प्रभु ने बोला है,
అందుకే ప్రభు అన్నాడు,
जाओ सबको चेला बनाओ,
ఇదిగో వెళ్ళండి, అందరిని కూడా శిష్యులను చేయండి,
सारे दुनिया में जाओ सबको चेला बनाओ।
సమస్త ప్రాంతాలకు బయలుదేరండి, అందరిని కూడా శిష్యులను చేయండి.
पहले सदी के लोग जगह जगह जाकर शैतान का सारे किला तोड़कर चेला बनाना शुरू किया,
మరి ఆది శతాబ్ద కాలంలో సేవకులు అన్ని స్థలాలకు వెళ్ళి సాతాను స్థావరాలను కూల్చి సాక్షులను నిలబెట్టేశారు.
सब जगह में चेला बनाना शुरू किया।
అందరిని కూడా శిష్యులను చేశారు.
शैतान के अड्डे में जाकर उनको निकाल कर चेला बनाया।
మరి సాతాను స్థావరాల్లోనికి దూరి వాళ్ళను మరి శిష్యులుగా మార్చేశారు.
सबसे पहले किधर शुरू किया?
మొట్టమొదట ఎక్కడ ఆరంభమైంది?
शैतान के हेडक्वार्टर में,
సాతాను యొక్క ముఖ్య స్థావరం దగ్గర.
यरूशलेम में हमारा प्रभु यीशु मसीह को सूली पर लटकाया शैतान।
యెరూషలేము పట్టణంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును సాతానుడు సిలువ వేశాడు.
उसी जगह में 3000,
అదే ప్రాంతంలో 3000 మంది,
उसके बाद 5000।
ఆ తర్వాత 5000 మంది,
बाद में यरूशलेम का लीडर लोग क्या बोल रहा है?
ఆ తర్వాత యెరూషలేము పెద్దలు నాయకులు ఏం చెబుతున్నారు?
पूरा यरूशलेम को तूने उपदेश से भर दिया है,
ఇదిగో యెరూషలేము పట్టణం అంతటిని మీరు మీ మాటలతో నింపేశారు.
यूहन्ना, पतरस यूहन्ना को देखो, मंदिर में जा रहा है।
యోహాను పేతురులను గమనించండి, సమాజ మందిరానికి వెళుతున్నారు వారు.
हमारे भीख रहने वाला बैठा है।
అక్కడ భిక్షమెత్తుకున్న వ్యక్తి కూర్చున్నాడు.
उन्हें बोले हमको देखो।
ఇదిగో మమ్మల్ని చూడండి అన్నారు.
क्या देखना है?
ఏంటని చూడాల్సింది?
हमारा सिर का मुकुट को देख लो।
ఇదిగో మా తల మీద ఉన్న కిరీటం చూడు.
अंदर बैठा हुआ याजक के पास पेट हाथ भर का पैसा है,
మరి సమాజ మందిరంలో కూర్చున్న మరి అధిపతుల చేతి నిండా డబ్బులు ఉన్నాయి.
हमारे पास अधिकार है।
మా దగ్గర అయితే అధికారం ఉంది.
एक ही बीमार को ऐसा चंगा किया,
ఒక్క రోగినే ఈ రకంగా బాగు చేశారు.
क्यों?
ఎందుకు?
सबको मालूम हो जाए मुकुट वाला आ गया है।
ఇదిగో కిరీటదారులు వచ్చారన్న వార్త అందరికీ కూడా తెలియాలి.
फिर बीमारों को चंगा करने के लिए नहीं घुमा।
ఇక వాళ్ళు రోగులను బాగు చేయడానికి వెళ్ళలేదు.
उन लोग चलते समय बीमारों को रास्ते में रखा।
వాళ్ళు నడుస్తున్న సమయంలో రోగులను రోడ్ల పక్కన పెట్టారు.
राजाओं का छाया पड़ता ही बीमार अच्छा हो रहा है।
రాజుల నీడ పడిన మరుక్షణమే రోగులు బాగైపోతున్నారు.
शैतान भाग रहा है।
సాతాను శక్తులు ఫరారైపోతున్నాయి.
यरूशलेम में कौन चल रहा है?
యెరూషలేములో ఎవరు సంచరిస్తున్నారు?
राजा चल रहा है।
రాజులు నడుస్తున్నారు.
यरूशलेम में कौन चल रहा है?
యెరూషలేము పట్టణంలో ఎవరు నడుస్తున్నారు?
राजा चल रहा है।
రాజులు నడుస్తున్నారు.
आंध्र में कौन चलना है?
ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు నడవాలి?
राजा, राजा चलना है, राजा चलना है।
రాజులే. రాజులు నడవాలి. రాజులు నడవాలి.
अगर आप राजा है तो राजा का आराधना करो,
ఇదిగో నీవు రాజు అయితే రాజులాగా నడు.
राजा का आराधना करो।
రాజు యొక్క ఆరాధన చేయి.
अगर राजा है तो
నీవు రాజు అయితే రాజు యొక్క ఆరాధన చేయి.
राजा का आराधना करो, राजा का आराधना।
రాజు యొక్క ఆరాధన చేయి.
अगर आप राजा है तो राजा का आराधना करो।
రాజు అయితే రాజుల వలె ఆరాధన చేయండి.
प्रभु ने हमको राजा बनाया है।
ప్రభు మనల్ని రాజులను చేశాడు.